కర్నూలు జిల్లా ఎమ్మిగనూరులో గణేష్ ట్రేడర్స్ నందు నకిలీ విత్తనాలు కొని మోసపోయిన కౌలు రైతులు ఆందోళనకు దిగారు. 3 నెలలైనా ఇలాంటి దిగుబడి రాకపోవడంతో విత్తనాలు అమ్మిన దుకాణం ముందు బైఠాయించారు రైతులు. నకిలీ విత్తనాలు అమ్మిన షాపు యజమానిపై చర్యలు తీసుకోవాలని రైతులు డిమాండ్ చేశారు.
పోరాడతాం నష్టపోయిన రైతులను ఆదుకునేంత వరకు.
ఈ షాప్ దగ్గర రావడానికి ముఖ్య కారణం ఏంటంటే, మా పెద్దకడుము గ్రామంలో ఎస్సీ కులానికి చెందినటువంటి ఇద్దరు కౌలు రైతులు ఈ షాప్లో కల్లంగడ కర్బూజా విత్తనాలు కొన్నారు. అవి పూర్తిగా నాసిరకమైనవి, అవి నాణ్యత లేనివి, అవి కల్తీవి. కాబట్టి ఇక్కడ పంట రాలేదు. దాదాపు 70 రోజులు రావాల్సిన పంట ఈ రోజు కూడా 90 రోజులు అయింది వాళ్ళు నాటి. దాదాపు ఒక్కొక్కరు ఎకరాకి 50-60 వేలు పెట్టుబడి పెట్టినారు. ఇంతవరకు పూత రాలేదు, మగ్గ రాలేదు, పండు రాలేదు. దయచేసి ఇలాంటి నష్టపోయిన రైతుల్ని వెంటనే ఆదుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తూ మేము ఈరోజు ఇక్కడ రావడం జరిగింది. ముఖ్యంగా ఈ విషయం పట్ల మేము ఎంతో ఆందోళన చెందుతున్నాం. ఆ కౌలు రైతు ఇంతకుముందు మిరప పంట వేసి మిరప పంట పండక మిరప తీసేసి ఈరోజు పంట పండితే ఎండాకాలంలో బాగా పండించుకోవచ్చని చెప్పి పండ్ల తోట వేసుకున్నారు. ఈ పండ్ల తోట వేయడం వల్ల చాలా తీవ్రంగా నష్టపోయినారు. ఈ రైతులు ఎందుకనే వెంటనే ఆదుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తూ మేము ఇక్కడున్నాము. ఎందుకంటే ఇక్కడ వ్యవసాయ అధికారులు కానీ, హార్టికల్చర్ అధికారులు కానీ, విజిలెన్స్ వాళ్ళు కానీ ఎవ్వరు కూడా రైతుల గురించి పట్టించుకోవడం లేదు. ఇలాంటి షాపుల వల్ల రైతులు సర్వనాశనం అయిపోతున్నారు. ఈ యొక్క కల్తీ విత్తనాలు అమ్మడం వల్ల.